హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే మేము ఫిష్ మార్కెట్ అయితే వెళ్తున్నాము. నేను నాని అయితే వెళ్తున్నాము. ఇప్పుడు టైం అయితే 7:30 అయిపోయింది. మేమైతే ఇంకొంచెం ఎర్లీగా వెళ్ళాల్సింది. అక్కడ చాలా ఎర్లీగానే స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. ఉంటుంది ఆల్మోస్ట్ నాకు తెలిసి 11, 11:30 వరకు కూడా ఉంటుంది. కాకపోతే అంత ఫ్రెష్గా అనేది ఉండదు. చికెన్ తిని తిని బోర్ కొట్టేసింది. అందుకని చెప్పేసి మా పిల్లలు ఫిష్ లేకపోతే ప్రాన్స్ ఏదైనా తీసుకురమ్మని చెప్పారు. చూద్దాం, ఏదైనా నచ్చితే ఏదైనా తీసుకొద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఈ ఫిష్ మార్కెట్ రోడ్ వచ్చేసరికి పటమట పంటకాలవ రోడ్ అండి, విజయవాడ. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. అంత రష్ ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చి కూడా ఆల్మోస్ట్ ఒక 2-3 ఇయర్స్ అయిపోయింది. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడే రావడము. ఎప్పుడైనా సరే నేను డాడీ వచ్చేవాళ్ళము. నేను విజయవాడ వచ్చినప్పుడల్లా సరే నేను డాడీ సనా మాత్రం వచ్చేవాళ్ళం ఇక్కడికి. ఈ మధ్య నేను రావట్లేదు డాడీతో పాటు, డాడీ ఒక్కళ్ళే వెళ్తున్నారు. ఇప్పుడు నేను నాని అయితే రావడం ఇక్కడికి ఫస్ట్ టైం అన్నమాట ఇది. ఇంకా ఇక్కడ A to Z అన్నీ ఉంటాయి అన్నమాట. నాన్ వెజ్ కర్రీ వండాలి అనుకుంటే మనం అందులో ఏమేమి వేయాలో అంటే I think కొత్తిమీర, పుదీనా ఇలాంటివన్నీ కూడా ఇక్కడే మనకు దొరుకుతాయండి. ఇక్కడ అయితే చాలా రష్ ఉంది. మేమైతే బండి ఇక్కడ పార్కింగ్ అటు సైడ్ లాస్ట్లో పెట్టామండి. అక్కడ పెట్టి ఇంకొంచెం సగం దూరం నడిచి అయితే వచ్చాము. ఎందుకంటే ఇక్కడ అసలు బండి పెట్టడానికి ఖాళీ అయితే లేదు. ఇంకా ఇవన్నీ కూడా ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇవన్నీ కూడా ఇటు సైడ్ స్టార్టింగ్లో అమ్ముతారు. అటు సైడ్ అన్నీ వచ్చేసరికి ఇంకా పచ్చి రొయ్యలు, పచ్చి చేపలు ఇవన్నీ కూడా అమ్ముతారు అనమాట. చేపల్లో ఎన్ని రకాలు ఉంటాయి ఇక్కడ చూస్తున్నారు కదా. ప్రాన్స్, ఆ ప్రాన్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి చాలా రకాలు ఉంటాయి. అండ్ వాటి నేమ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. నాకు కొన్ని కొన్ని అయితే తెలీదు, కొన్ని మాత్రమే తెలుసు అందులో. ఇక్కడే మేము మా మమ్మీ వాళ్ళకి అండ్ మా అత్త వాళ్ళకి కూడా ఫిష్ తీసుకెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇంకా మా మమ్మీ వాళ్ళకైతే రాగండి అడిగాము. ఇంకా ఆ రాగండి అయితే కేజీ 180 రూపీస్ చెప్పారు. అదే బొచ్చ అయితే 200 చెప్పారు. దానికి దీనికి ఒక 20 రూపీస్ డిఫరెంట్ అన్నమాట. ఇక్కడ నాని అయితే పీతలు తీసుకుందామని చెప్పేసి అయితే అన్నాడు. ఇంకా నేనైతే పీతలు తినను, అసలు ఎప్పుడూ టేస్ట్ కూడా చూడలేదన్నమాట. ఇంకా మా మమ్మీ తింటారు, ఇంకా వాళ్ళ మమ్మీ కూడా తింటారు. నేనైనా సరే నాని పిల్లలు మేము ఎవరం కూడా తినము. ఇప్పుడు దాకా టేస్ట్ కూడా చేయలేదు. ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్లో మనం చేపలు ఇవన్నీ తీసుకునే లెక్క అయితే ఇక్కడ స్టార్టింగ్లో వాళ్ళకి డ్రెస్సింగ్, ఫిష్కి డ్రెస్సింగ్ ఇదంతా కూడా ఫ్రీగా చేసేస్తారు. అదే అది లోపల తీసుకోలెక్క అయితే మనకు డ్రెస్సింగ్ అయితే సపరేట్గా 40 రూపీస్ పే చేయాలంట.
స్టార్టింగ్ అయితే కేజీ ఫిష్కి అయితే కొంచెం కాస్ట్ కొంచెం తగ్గుతుంది, 20 రూపీస్. అదే మనకు కొంచెం లోపలికి వెళ్తే ఇంకో 20 రూపీస్ ఎక్స్ట్రా అన్నమాట. దానికి దీనికి పెద్ద డిఫరెంట్ ఏమీ లేదు. వీళ్ళైతే ఫ్రీగా డ్రెస్సింగ్ చేసేస్తారు స్టార్టింగ్. కొంచెం లోపలికి వెళ్తే వాళ్ళైతే డ్రెస్సింగ్కి అమౌంట్ తీసుకుంటారు. ఏది చూసుకున్నా సరే మనకు సేమ్ కాస్ట్ పడుతుందన్నమాట. ఒక రూపాయి కానీ ఎక్కువ కానీ తక్కువ కానీ పడట్లేదు, సేమ్ కాస్ట్. చూస్తున్నారు కదా ఇంకా చేపల్లో ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. అలాగే పీతలు, ఇక్కడ రకరకాల చేపలు అయితే చాలా ఉన్నాయి. ఇలాంటి ప్లేస్కి రావాలంటే మా సయానికి అయితే చాలా ఇష్టము. కానీ మేము వచ్చేసరికి తను నిద్ర లేవలేదన్నమాట, పడుకొనే ఉన్నాడు. ఇంకా పడుకున్నాడు కదా, సో మళ్ళీ లేపి తనని తీసుకురావడం ఎందుకని చెప్పేసి మేమైతే నెక్స్ట్ టైం తీసుకెళ్దామని చెప్పి నేను నాని అయితే వచ్చాము ఇక్కడికి. మేమైతే ఇక్కడ ఈ ఫిష్ తీసుకున్నాము. ఇది వచ్చేసరికి 2 కేజీస్కి ఇంకొంచెం పైన ఉందండి. ఇది వచ్చేసరికి కేజీ 180 రూపీస్ అంట. మనమైతే 2 కేజీస్ తీసుకున్నాము. ఇంకా రాగండి బొచ్చ అయితే అది 2.5 కేజీ ఉంది. అది వెయిట్ ఎక్కువ వస్తుందంట. స్టార్టింగ్ చిన్నది రాదు, 2.5 పైకే వస్తుందంట. అందుకని చెప్పేసి మేము అది కూడా ఒక 2.5 కేజీస్ అయితే తీసుకెళ్ళాము. ఇంక ఇక్కడే క్లీన్ చేయించుకున్నాము. కేజీకి వచ్చేసరికి 20 రూపీస్ అంట డ్రెస్సింగ్కి. అలాగే మేము 2 కేజీస్ తీసుకున్నాం కాబట్టి 40 రూపీస్ 40 రూపీస్ రెండింటికి కలిపి 80 రూపీస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ క్లీనింగ్ అయితే ఇటు సైడ్ నుంచి కిందకి దిగాలన్నమాట. స్టెప్స్ దిగి వెళ్ళాలి. అక్కడ క్లీన్ చేసేస్తారు వాళ్ళంతా, డ్రెస్సింగ్ చేసేస్తారు. అలాగే ఈ రాగండి 2 కేజీస్ చేప కర్రీ అయితే నేను మన ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేశానండి. మీరు ఒకసారి మన ఛానల్లో వెళ్ళి చెక్అవుట్ చేయండి. అలాగే ఈ వీడియో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఇక్కడ మనం స్టెప్స్ దిగి కిందకి వెళ్తున్నాం కదా, ఇక్కడ ఫిష్ డ్రెస్సింగ్ అనేది ఇక్కడ చేస్తారు. ఫిష్ అయినా సరే, ఫ్రాన్స్, ఇలా పీతలు ఇవన్నీ కూడా ఇక్కడే చేస్తారనమాట. ఇక్కడైతే బాగా రష్ ఉంది. ఇక్కడ వన్స్ ఇచ్చామంటే ఇంకా చాలా టైం పట్టేస్తుంది అనమాట. నేనైతే ఆల్మోస్ట్ ఒక 20-25 మినిట్స్ దాకా నుంచొని ఉన్నాము. అంత టైం పట్టింది, అంత రష్గా ఉందన్నమాట. ఇంకా బీసెంట్ రోడ్లో ఫిష్ మార్కెట్ అయితే ఇంకా పెద్దగా ఉంటుంది. అక్కడైతే ఫిష్, ఫ్రాన్స్ అలా కాకుండా ఇంకా చికెన్, మటన్ ఇవన్నీ కూడా ఉంటాయి. నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు తప్పకుండా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను తీసి.
ఇంకా ఇక్కడే మేము ఫిష్ కర్రీకి కావాల్సినవి కొత్తిమీర అలాగే పచ్చి కొబ్బరి అవి తీసుకొని అయితే మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. వెళ్ళేదారిలోనే నాని వాళ్ళ మదర్ వాళ్ళ ఇల్లు అన్నమాట. మేము వెళ్ళి వాళ్ళకి కూడా ఫిష్ ఇచ్చేసి ఇంకా మా ఇంటికి అయితే మేము వెళ్ళిపోతాము. మార్నింగ్ 7:30కి వచ్చిన వాళ్ళం మేము ఇంటికి వెళ్ళేసరికి 11 అయిపోయింది టైం అయితే, ఎందుకంటే అంత రష్గా ఉంది. అగండిలో ఎక్కువ ముళ్ళు ఉంటాయి, కాకపోతే 2 కేజీస్ పైకి తీసుకుంటే ముళ్ళు అయితే ఎక్కువ ఉండవు, కొంచెం తక్కువనే ఉంటాయి. కాకపోతే బొచ్చ అయితే రాగండి అంత టేస్ట్ బొచ్చ అయితే రాదు, అది కొంచెం చప్పగా ఉంటుంది. ఏ చేప టేస్ట్ దానికే ఉంటుంది, రెండు డిఫరెంట్గా ఉంటుంది. అలాగే రాగండికి పులుసు అయితే చాలా బాగుంటుంది. ఇంకా రొయ్యలు తీసుకుందామా వద్దా అని చెప్పి అయితే ఆలోచిస్తున్నాము. ఇంకా ఫిష్ తీసుకున్నాం కదా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందామని చెప్పేసి మేమైతే వెళ్ళిపోతున్నాం ఇక్కడ. ఇంకా ఇక్కడ స్టార్టింగ్ వెళ్ళేదారిలో అయితే మేము అడిగాము అక్కడ కేజీ ఎంత ఉందో అని చెప్పేసి. వీళ్ళు ఇక్కడ 180 రూపీస్ చెప్పారు కదా లోపల, ఇక్కడైతే కేజీ 160 అంట. కాకపోతే చెప్పాను కదా నేను ముందే డ్రెస్సింగ్ అనేది సపరేట్గా అని చెప్పేసి తీసేసుకున్నాము. ఇంకా మేమైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ నాని వాళ్ళ ఫ్రెండ్ కనిపిస్తే తను వాళ్ళ ఫ్రెండ్ అయితే పలకరిస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.